Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను బాగున్నాను. చూడండి, ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చాలా వెరైటీగా కొత్త పద్ధతిలో అయితే నేను ఈ పైపింగ్ కోట్ అనేది వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని లోడింగ్ చేసేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకోండి గోల్డ్ క్లాత్ వచ్చేసి నేను చూడండి క్రాస్లోనైతే తీసుకోవాలి. క్రాస్ ఇలా తీసుకున్న తర్వాత గోల్డ్ క్లాత్కి ఒక అంగుళం అయితే సరిపోద్దండి. ఎలాడపు ఒక అంగుళం క్లాత్కి మనకు పొడవు ఎంతైతే అంత తీసుకోవాలి. అలాగే లైనింగ్ క్లాత్ని కూడాను క్రాస్ ముక్కలు తీసుకుని కట్ చేసుకుని అది కూడా అంగుళం ఎడల్పులో అయితే తీసుకోవాలండి. అలాగే చూడండి, నేను పైపింగ్కి వేయడానికి పాదాలు మార్చుతున్నానండి. వన్ సైడ్ పాదం ఉంది, అలాగే లెఫ్ట్ పాదం వన్ సైడ్ పాదం, సారీ లెఫ్ట్ పాదం రైట్ పాదం వన్ సైడ్ పాదాలు ఉండాలండి. ఇలాగా మనకి ఏది కావాలంటే అది తిప్పుకునేలాగా ఉండాలి. మనకి ఎటు సైడు వాటం బట్టి చూసుకుని పెట్టుకోవాలండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో వ్యూస్ రావట్లేదని నేను చాలా రోజుల నుంచి బాధపడుతున్నానండి. చూడండి, ఇంతమంది మంచి మంచి వీడియోలు కూడా వచ్చినప్పుడు కూడా మనోళ్ళు మరి నిజంగా ఒక లైక్ అనేది మీరు ఇస్తే నా వీడియో పోవడానికి అవకాశం ఉందండి. నా వీడియో పోకుండా ఉండడానికి కారణం ఏంటంటే మీరు లైక్లు ఇవ్వట్లేదు. ఒక్క లైక్ ఇస్తే ఒక 10 మందికి రీచ్ అవుద్ది కదా, వాళ్ళందరూ చూస్తారు కదా, నాకు కూడా వీడియోని గ్రోత్ వస్తుంది కదా. ఇంకా మంచి టిప్స్ తోటి అయితే మంచి వీడియోలతో అయితే మీకు ముందుకు వీడియోలు చేస్తానండి. ఇంకా చూడండి, నేనైతే రైట్ పాదం పెట్టాను. ఒక సైడ్ వచ్చేసి నేను వన్ సైడ్ పాదానికి చూడండి క్లాత్ని ఏ విధంగా పెట్టానంటే మధ్యలోను పైపింగ్ గోటు తాడు ఉంటుంది కదా, ఆ దారం పెట్టేసేసి మధ్యలోకి ఇలాగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలండి. దాని పక్క నుంచి చూడండి, ఇలాగా మనకి అతుకులు వచ్చిన దగ్గర అతుకులు ఇలాగా రెండు సైడ్లు ఉంటాయి కదండి, అది ఇలాగ మనం ఎడదీసేసి ఎట్టుకట్టు అంగ దారాన్ని అంగ అలా పెట్టుకోవాలండి. ఆ మడత మీద కానీ పెట్టామంటే అక్కడ లావుగా ఉబ్బుగా వస్తుంది. అందుకే నేను ఆ మడత అటాచ్ చేస్తాం కదా అతుకులు, ఆ అతుకులన్నీ అతుకులు ఉన్న కడల్లా ఎక్కడెక్కడైతే నేను ముక్కలు అతుకులేసానో అతుకుల కాడల్లా ఇంకా అలాగా నేను ఇప్పుడు ఎలా చేశానో ఆ ముక్కని ఇలాగా రెండు ముక్కల కింద అలాగా చూడండి గోరుతోటి అయితే అటు సైడ్ది అటు ఇటు సైడ్ది ఇటు ఇంకా అలాగ ఇడదీసి చక్కగా గోరుతోటి ఇంక ఒక గోరుతోటి ఇంక ఇలా గేరండి. చూడండి చక్కగా ఎంత బాగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చిద్ది ఖచ్చితంగాను. ఇలాంటి పైపింగ్ థ్రెడ్ మీరు youtube మొత్తం వెతికినా కానీ ఎక్కడా లేదండి. ఎందుకంటే ఇది నేను చాలా అరుదుగా చాలా నీట్గా చాలా మంచిగా ఉందండి చూడడానికి. అసలు పైపింగ్ ఒకటి వేసే విధానం కూడా చాలా అసలు పర్ఫెక్ట్గా వేసే విధానంలో వేసానండి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇది బొటిక్లో వాడే స్టైల్ అండి ఇది. నిజంగా వాళ్ళందరూ కూడా ఎలా ఫినిషింగ్ ఇస్తారా అనుకుంటాను నేను. ఇదేనండి నేను బొటిక్లో కూడా చూశాను, అదే విధంగా నేను చేస్తున్నాను. ఇదే పని నేను చూపిస్తున్నాను, మనకు నచ్చిద్దండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా పైపింగ్ మొత్తం చివరి వరకు వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసుకుంటూ వచ్చేసిన తర్వాత అక్కడికి దారాన్ని ఆపేసి కట్ చేసేసుకుని మనకి ఎంత పొడవు అయితే అంత పొడవు తీసుకుని ఇప్పుడు బ్లౌజ్ మీద నుంచి ఏ విధంగా దీన్ని లోడింగ్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇదిగో మొత్తం ఇలాగ గుంజుకుపోయినట్టు వస్తుందండి. చక్క ఏళ్ళతోటే ఇంక ఇలాగ మనం ఇలాగ సాగదీసినట్టు కాకుండా ఎక్కడ కూడా ముడత లేకుండా గుంజుకుపోయినట్టు లేకుండా ఉండడం కోసం అయితే ఇంక ఈ విధంగా చేస్తున్నానండి. పైపింగ్ థ్రెడ్ నిజంగాను చాలా సన్నగా చూడడానికి ఎంత లుక్, ఎంత మంచి లుక్ వచ్చిందంటే బ్లౌజ్ చూడంగానే మీరు ఆల్రెడీ నేను ఈ బ్లౌజు ఇది నాదేనండి, కటింగ్ వీడియోలో అయితే 1000 సబ్స్క్రైబర్లు అయినాయి అని చెప్పి మనం అయితే వీడియో చేసాం కదా, ఆ వీడియోలో నేను కట్టుకున్న శారీ బ్లౌజ్ ఇదేనండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఎంత నీట్నెస్ బ్లౌజు. చాలామంది కూడా అడిగారండి నన్ను అయితే, ఎంత బాగా ఉందక్క, నిజంగా చాలా బాగా కుట్టావు బ్లౌజ్నని. చూడండి ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఏ విధంగా మనం దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. లోడింగ్ చేయాలి చూడండి. ఒక హాఫ్ ఇంచ్కి నేను మార్కర్ తోటి అయితే గీసి చూపించాను కదా, చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పని నేర్చుకోవాలి, మీ అందరికీ కూడా చెప్తున్నానండి. పైపింగ్ ఉన్న వైపుని కాదండి, చూడండి పైపింగ్ని పై వైపుకి రావాలి, ఖర్చు అనేది కింద వైపుకి రావాలి. మళ్ళీ చెప్తున్నాను ఒకసారి, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మీరు స్కిప్ చేశారంటే వీడియో కనుక అసలు అర్థం కాదు. నేను ఏం పని చేస్తున్నాను ఏం చెప్తున్నానో కూడా మీకు అర్థం కాదు. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. అలాగే ఒక చిన్న మీ బుల్లి చేతితోటి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్క సిస్టర్ని అయితే నేను ఎందుకు ఇంతలా అడుగుతున్నానో మీకే అర్థమవుతుంది. ఇంత మంచిగా మీకు అసలు మంచి మంచి వీడియోలు తెచ్చినట్టు చిన్న లైక్ ఇవ్వలేరా ఫ్రెండ్స్? ఒక్క లైక్ అనేది ఇవ్వండి. ఆ లైక్ వల్ల నేను ఒక 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి అయితే నేను పెట్టమని చెప్పాను కదా, దీని సైడ్ నుంచే పక్క నుంచే దారం పక్క నుంచే కుట్టు పడుతుంది చూడండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియో ఎలా వస్తుంది అన్నది అసలు మీరు కనిపెట్టండి. చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా మనకి ఎక్కడ ఉబ్బులు లేవు, సుంచులు లేవు, ఎక్కడ కూడా లూజ్ లేదు. చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వస్తుందో చూడండి. నేను వేసే విధానంలో మీరు వేయండి, బ్లౌజ్ మీద వేయండి, రీల్ వేయండి. మీకు రాకపోతే గట్టా నేను నెక్స్ట్ వీడియోలో అనేది మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియో ఏంటంటే ఈ వీడియోలోనే మీరు కంప్లీట్గా అయ్యే వరకు బ్లౌజ్ అంతా చూడండి, చాలా నీట్గా బాగుంటుందండి. ఇలాంటి పర్ఫెక్ట్గా నిజంగా youtube అంతా మీరు ఎతికినా కానీ ఈ పైపింగ్ గోట్ అయితే ఎవరు వేయరండి నాకు తెలిసి. ఇన్విజిబుల్ పైపింగ్ గోట్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు, అది కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కానీ నీట్గా ఫినిషింగ్ వస్తుందని చాలామంది ఫినిషింగ్ కోసం ఆ కటింగు స్టిచ్చింగ్లు అనేది చేస్తారండి. ఆ పైపింగ్ గోటింగ్ అనేది వేస్తారు. కానీ దీన్ని నేను పైనుంచి వేస్తున్నాను, కానీ నేను ఖర్చు కనబడనీయకుండా పైన లైనింగ్ క్లాత్లోనే మనం తీసుకున్న ముక్కతోటే క్రాస్ ముక్కలతోటే దాని సైడ్ నుంచి ఖర్చు కనపడకుండా కుట్టుకునే విధానం చూపిస్తాను చూడండి. అసలు ఎక్కడ మనకి బ్లౌజు గోల్డ్ క్లాత్ తోటి అయితే వేస్తున్నాను నేను. అసలు ఇది నాకు ఎంత చిరాకుగా ఉంటుందంటే గుచ్చుకుపోయినట్టుండి మెడ అంతా కూడా గోల్డ్ క్లాత్ అసలు మనకి కంఫర్టబుల్గా ఉండదు కదండి. చాలా చిరాకు అనిపిస్తుంది, గుచ్చుకుపోయినట్టు ఏదో కుడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ అలాంటి విధానం ఏమి ఉండదండి. చూడండి చివరి వరకు అయితే నేను ఒక అరంగుళానికి ఖర్చు పెట్టాను కదా, ఆ ఖర్చు కాడికి ఇంక ఇలాగ గోటు అనేది లాగి దాన్ని కట్ చేయండి. లోపలికి మడిచినప్పుడు ఏమైందంటే అక్కడ గట్టిగా లేకుండా మెత్తగా చక్కగా మలిచి కుట్టుకునేప్పుడు బాగుంటుందండి. ఈ చివరికి కూడా అంతే, సేమ్ ఇంతే. ఇప్పుడు దీన్ని వెనక్కి రివర్స్ వేసేసి ఆ పైన ఉన్న ఖర్చునైతే సమానంగా ఉంచుకుని చక్కగా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేయండి. ఎక్కడ కూడాను పనిని చిరాకు అనేది చేయొద్దండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేయండి. చాలా నీట్గా వస్తుంది చూడండి. ఇంకా హాఫ్ ఇంచ్ వచ్చింది ఇప్పుడు, చూసారు కదా. ఇలా కట్ చేసుకుంటూ వస్తే హాఫ్ ఇంచ్ వచ్చింది. ఇలా నీట్గా నిదానంగా కార్నర్లు తిరిగే కాడ చాలా జాగ్రత్తగా కట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, కొత్త వాళ్ళైతే బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు ఆ బ్లౌజ్కి మనం హాఫ్ ఇంచు ఖర్చు పట్టించి అయితే కట్ చేసుకుంటూ రండి. మనం కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ ఎలా అయితే ఉంచామో హాఫ్ ఇంచుకి సరిపడానే గోల్డ్ క్లాత్ నుంచుకుని మిగతాది వేస్ట్ ఇదంతా కూడా కట్ చేసేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం కానీ మీరు చూసినట్లయితే కనుక లైక్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబర్ చేసుకుని అయితే చూడమని అయితే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ అండి. ఇంకా దీనిపైనుంచి చక్కగా చూడండి ఎంత నీట్గా వచ్చింది, అసలు చాలా బాగుందండి. అసలు దీనిపైనుంచి అయితే ఇదిగో నేను క్రాస్ పీస్ అయితే తీసుకున్నానని చెప్పాను కదా, ఈ బ్లౌజ్ ఎంత పొడుగు ఉందో అంతే పొడుగు క్రాస్ పీస్ అయితే పెట్టుకోవాలండి. దీని సైడ్ నుంచి ఇంక పైపింగ్ గోటింగ్ అనేది మనం వేసాం కదా ఇప్పుడు, ఆ దానిపైనుండి క్లాత్ పెట్టేసి దీనిపైనుండి పక్క నుండి ఆ గోటు పక్క నుండి క్లాత్ పెట్టేసి ఆ క్లాత్ పైనుంచి ఆ గోటు పక్క నుండే పాదం ఇదేనండి, పాదం అయితే మార్చలేదు, వన్ సైడ్ పాదం రైట్ పాదం అలాగే ఉంచాను. గోటు పక్క నుంచి నీట్గా నిదానంగా చాలా అందంగా అరుదుగా వస్తుంది చూడండి. అసలు మీకు youtube అంతా ఎతికినా కానీ ఇలాంటి వీడియో మీరు చూసి ఉండరు నాకు తెలిసి అయితే. నేను youtube మొత్తం ఎతికినా కానీ నాకు దొరకలేదండి. నేను ఇది బోటిక్లో చూశాను, సేమ్ వాళ్ళు వేసే విధానం చూశాను నేను, చాలా నీట్గా అనిపించింది, పర్ఫెక్ట్గా ఉంది. అసలు ఇది ఇలాంటి పని మనం చేస్తున్నామంటే నిజంగాను మాటల్లో చెప్పేది కాదండి, చాలా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంకా మనకు తెలియని వీడియోలు ఎన్నో ఉన్నాయండి. అసలు మనం చేసే పని చాలా అరుదుగా చాలా ఉంది. ఇక్కడ ఉల్టా వచ్చిందండి, అందుకే చిన్నది కట్ చేసేసి మళ్ళీ దాన్ని దారం బయటకు తీసేసి దానికి అక్కడ ముక్క మళ్ళీ అతికేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ ముక్క అతికేసుకుని వేస్తాను చూడండి. అయితే ఇది రివర్స్లో వచ్చింది, అందుకని మళ్ళీ కట్ చేసేసి మళ్ళీ దీనిపైనుండి ఒక స్టిచ్ చేసి, అంటే ఉల్టా పల్టా అంటే ఖర్చు పైకి రావాలి, ఇది కిందకి వెళ్ళింది. దాన్ని మనం పైపింగ్ గోటు వెనక్కి తిప్పినప్పుడు ఆ ఖర్చు పైకి వచ్చేద్ది. అందుకనైతే నేను ఇంక ఈ విధంగా చేశానండి. చూడండి చాలా నీట్గా వస్తుందండి. అసలు ఇలాంటి పైపింగ్ గోటు అనేది మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి. మీరు చేసే కామెంట్ వల్ల నేను చాలా సంతోషపడతానండి. ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మన వీడియోలు ఎందుకు పోవట్లేదు, నాకు 1000 సబ్స్క్రైబర్లు అయినా సరే నాకు 1000 మంది సిస్టర్ చూస్తున్నప్పటికీ కూడా నాకు 100 కనీసం 200 వ్యూస్ కూడా రావట్లేదండి. ఎంత కష్టపడి ఎలాంటి పని చేస్తున్నానో నిజంగాను నా కష్టం దేవుడు గుర్తిస్తాడండి ఏదో ఒక రోజు అని నేను నిరీక్షణతోటి ఈ వర్క్ అనేది చేస్తున్నాను. చాలా కష్టపడుతున్నాను సిస్టర్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నేను ఎంత ముందుకు వెళ్తాను, ఈ వీడియో ఎంత గ్రోత్ వస్తుంది, ఎంతమందికో వెళ్తుంది, వ్యూస్ రావడానికి ఎంతమందికో వెళ్తుంది వీడియో. చూడండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టేది ఏం లేదు. ఒకటికి 4 సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చి మన వీడియో కనుక చూసినట్లయితే చాలా ముందుకు పోయే అవకాశం ఉందండి. వీడియో అయితే దారం అంతా కూడా అయిపోయినట్టుంది. మళ్ళీ నేను దారం పోసుకుని మళ్ళీ పెడుతున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయాలి లెక్క అయితే ఈ వీడియోలో వచ్చేసింది. ఈ దారం పెట్టేది తెగేది ఇవన్నీ కూడాను వీడియో ఎక్కువైపోద్ది లెంత్. ఇది స్కిప్ చేయాల్సింది, నేను చూసుకోకుండా అప్లోడ్ చేసేసాను. అసలు చాలా నీట్గా అరుదుగా ఉంటుందండి చూడడానికి, చాలా మంచి లుక్, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, దీని పక్క నుంచే ఇప్పుడు ఒక స్టిచ్ అనేది మళ్ళీ వేసుకుంటూ వద్దామండి. ఈ ఖర్చే ఇందాక కిందకి వెళ్ళిపోయింది, ఇప్పుడు పైకి వచ్చింది చూసారు కదా. ఈ గోటు నేను వేసిన గోటు పక్క నుండే అలా వేసుకుంటూ వచ్చేయండి. చాలామందికి గోట్లు ఇలా వేసుకోవడం రాదండి. వాళ్ళు ఏమంటారంటే మళ్ళీ పాడు చేసేసి మాకు రావట్లేదు అక్క అని అంటున్నారు. నేను కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఒకటే చెప్తానండి, మనం చేసే పనిని దాన్ని శ్రద్ధ పెట్టి స్కిప్ చేయకుండా వీడియోని ఎక్కడ కూడాను నీట్గా నిదానంగా కష్టపడైనా సరే ఒక వీడియోని చేయండి, ఒక బ్లౌజ్ మీద వేయండి. మీకు రాపోయింది అనుకోండి, ఆ బ్లౌజ్ మీద మంచిగా వచ్చినా చెడుగా వచ్చినా అది బాగా రాకపోయినా కానీ మళ్ళీ మీరు ఇంకో బ్లౌజ్ మీద వేసుకురావచ్చు. ఎందుకంటే ఇది అసలు చాలా నీట్గా బాగుంటుందండి. నేను కూడాను ఇది రెండోసారో ఎలాగో అనుకుంటాం. అయితే వీడియోలో అయితే నేను 2-3 రకాలు చూపించాను. పైపింగ్ గోట్లు వేసే విధానం 2 రకాలు ఏంటంటే 3 రకాలు చూపించాను. ఇది నాలుగో రకం. నిజంగా మన ఛానల్లో ఇది నేను నాలుగో రకం చూపిస్తున్నానండి. పైపింగ్ గోట్లు వేసుకునే విధానం ఒకటే ఇన్విజిబుల్ పైపింగ్. ఇది కూడా ఇన్విజిబుల్ పైపింగేనండి. దీని పక్క నుండి క్లాత్ పెట్టాను కదా, ఈ క్లాత్ కింద నుంచి చూడండి, చూసారా చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి టిప్స్ తోటి అయితే వస్తాను ఫ్రెండ్స్. ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా ఖాళీ ఉండట్లేదు, కస్టమర్స్ బ్లౌజ్లే సరిపోతున్నాయని నేను అప్లోడ్లు అయితే నిన్నటి నుంచి నిన్న కూడా సరిగ్గా పెట్టలేదండి. ఇంకా ఈరోజైతే పెట్టాలి అని చెప్పి ఈ బ్లౌజ్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. క్రాస్ బ్లౌజ్లే ఇవన్నీ కూడాను. ఈ పక్క నుంచి కూడాను నేను కార్నర్లు తిరిగే కాడ నుంచి కూడాను ఘాట్లు పెడతాను. ఇది కూడా అంతేనండి, సేమ్ ఈ పైపింగ్ గోటు పక్క నుంచి ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడాను ఇలాగ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకుంటూ రండి. ఇది కూడా నీట్గా కట్ చేసుకురండి. చాలా అసలు మనం చేసే పని చాలా నీట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. ముందు మనం చేసే పని నీట్గా ఉంటే బ్లౌజ్ ఆటోమేటిక్గా ఫినిషింగ్ అనేది దాని అంతటికి అదే వచ్చేద్ది. మనం ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. నేను మళ్ళా చెప్తున్నాను, ప్రత్యేకంగా మనం బ్లౌజులకి ఫినిషింగ్ అనేది ఇవ్వక్కర్లా. మనం చేసే పని నీట్నెస్ తోటి శ్రద్ధతోటి నిదానంగా అయినా సరే లేటుగా కొంతమంది ఆదరబెదర ఆదరబెదర కట్ చేసేసి కుట్టేని అవసరం లేదండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఇలాంటి పైపింగ్ థ్రెడ్లు అనేది నీట్గా రావాలి, ఫినిషింగ్ రావాలంటే నిదానంగా కొంచెం లేట్ అయినా సరే ఇది బాగా చేయదీరిన వాళ్ళే తప్పితే ఇలాంటి స్పీడ్గా ఎవరు చేయలేరండి. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు చేతిలో అలవాటు అయిపోయిన పని కాబట్టి నేను అంత ఫాస్ట్గా చేసినా కానీ నాకు ఫినిషింగ్ అనేది వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. కొత్త వాళ్ళకైతే ఈ ఫినిషింగ్ రాదండి, కుట్లు పక్కకి వెళ్ళిపోతాయి, క్లాత్ ఏమో ముసుగులు వచ్చేస్తాయి, లేదంటేనేమో పైపింగ్ గోటు అసలు నీట్గా రాదు, ఫినిషింగ్ రాదు. అసలు బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మీరే అంటారండి, మంచి కామెంట్లు పెడతారు. ఈ కార్నర్లు తిరిగే కాడ మెడ దగ్గరను ఫ్రంట్ దగ్గర, ఫ్రంట్లోను మెడ దగ్గర, అలాగే బ్యాక్లోను కార్నర్లు తిరిగే కాడ నడుము దగ్గర ఇలా చిన్న చిన్నగా కాట్లు అయితే పెట్టుకోవాలండి కత్తిరితోటి. ఇలా పెట్టడం వల్ల ఏమైందంటే మనకి ఈ వెనక్కి రివర్స్ వేసినప్పుడు క్లాత్ని ఎత్తుపట్టినట్టు లేకుండా పైపింగ్ గోటు అనేది నీట్గా సమానంగా అంతా ఒకేలా వస్తుందండి. ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలాంటి పని నిజంగాను మనకి డబ్బులు పెట్టి కొనుక్కున్నా కానీ దొరకదండి, అంత ఇదిగా ఉంటుంది. చూడండి, చూసారా? ఇంక దీని పక్క నుంచి నేను చూపిస్తున్నాను చూడండి. దీని పక్క నుంచి లోపలికి అలా మడిచి దాన్ని ఒక హాఫ్ ఇంచుకి మడిచి మళ్ళీ లోపలికి ఇంకో హాఫ్ ఇంచు మడచండి, అంతే. చాలా నీట్గా వచ్చింది చూసారా. పైపింగ్ నేను వేసింది గోల్డ్ క్లాత్ ఎక్కడైనా కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? ఇప్పుడు పైన క్లాత్ పెట్టడం వల్లే కదా ఎక్కడా కనిపిస్తలేదు. ఎంత పర్ఫెక్ట్గా ఉంది చూసారా. ఎలా ఫోల్డ్ చేయాలో మళ్ళీ చూపిస్తున్నాను. నేను ఊడదీసింది ఎన్నిసార్లు మీకు చెప్తానికి కారణం, ఇన్నిసార్లు మీకు చూపించడానికి కారణం, మళ్ళీ మళ్ళీ చెప్తాను. నాకు ఇది 10 నిమిషాల వీడియో కూడా అవ్వదండి నేను చేయాలంటే పని. మీకోసం 20 నిమిషాలు పట్టింది. ఇది నేను గమ్మున వేసుకోవాలంటే ఒక 6 నిమిషాలు 7 నిమిషాల్లో ఈ పైపింగ్ అనేది వేసేసుకుంటాను. గబగబా వేస్తాను, స్పీడ్గా అయిపోద్ది కూడాను. చూడండి చక్కగా నీట్గా అలాగా అదుముకుంటూ చేతితోటి అదుముకుంటూ నిదానంగా అసలు చిన్నగా పెట్టుకోండి కుట్టు కూడాను, పెద్ద కుట్లు పెట్టొద్దు, చిన్నగా పెట్టుకోండి. కార్నర్లు తిరిగే కాడ కూడాను చేతితోటి అయితే ఇంక ఇలాగ అదుముకుంటూ, అబ్బా అసలు చూడండి ఫ్రెండ్స్, నిజంగా పైపింగ్ తాడు పక్క నుండి మనకి ఎంత నీట్గా వస్తుందో, అసలు ఖర్చులు కనపడవండి, చాలా నీట్గా ఉంది. చూసారు కదా. ఇలానే ఇక్కడ నేను ఇందాక రివర్స్లో వేసాను. రివర్స్లో వేస్తే కొంచెం మనకి ఏమవుతుందంటే దారాలు లాగపట్టినట్టు ఉండి ముడతలుగా వచ్చినట్టు అనిపించింది నాకు. అందుకే ఇప్పుడు మళ్ళీ రివర్స్ దాన్ని పైనుండి వేస్తున్నానండి. మెయిన్ క్లాత్ పైనుంచి లోపలికి మడిచేసి దీని పక్క నుండి చూడండి, లోపల మనం క్లాత్ని పెట్టాం కదా, ఆ క్లాత్ని లోపలికి మడిచి డబల్ ఫోల్డ్ చేయాలండి. హాఫ్ ఇంచుకి ఒక ఫోల్డ్ చేయాలి, హాఫ్ ఇంచుకి ఒక ఫోల్డ్ చేయాలి. చేసేసి చక్కగా ఈ పైపింగ్ గోటు పక్క నుండి పాదం ఖర్చు మందంలో పాదం ఖర్చు మందంలోనే వేసుకోవాలండి కుట్లు అనేది. ఇలా ఎందుకు వేస్తున్నానంటే నేను బ్లౌజ్ని రివర్స్ ఇదంతా కూడాను చివరి వరకు స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత బ్లౌజ్ని వెనక్కి రివర్స్ వేసి ఆ క్లాత్ని వెనక్కి మడతపెట్టి అప్పుడు దాని పక్క నుండి ఒక స్టిచ్ చేసుకొస్తానండి, చూపిస్తాను మీకు. మీకు నచ్చిద్దండి ఖచ్చితంగా. ఈ పైపింగ్ గోటు వేసే విధానం చాలా నీట్గా ఉంది. అసలు రాని వాళ్ళకు కూడాను చాలా నీట్గా వేసే విధానం వస్తుందండి. మనకి అసలు పైపింగ్ గోటు వేయడమే చాలా కష్టంగా వేస్తారు చాలామంది. అలాంటిది దీనిపైనుంచి మనం క్రాస్ ముక్క పెట్టి ఆ ఖర్చు కనపడకుండా గోల్డ్ క్లాత్ కనపడకుండా పైన క్రాస్ ముక్క పెట్టి బ్లౌజ్లో కలర్లోనే కలర్ కలిసిపోయిందండి. నేను ఎలా వేసాను అన్నది కూడా ఎవరికి తెలియదు అసలు. నేను ఇప్పుడు చూపిస్తేనే, మనం చెప్తేనే అర్థమవుతుంది. చూడండి, మీకు నచ్చితే కనుక ఒక్క లైక్ అనేది ఇవ్వకుండా మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక్క చిన్న లైక్ అనేది ఇవ్వండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ దయ వల్లే నాకు మానిటేషన్ దాకా వెళ్ళింది నిజంగాను. అసలు మీ 1000 సబ్స్క్రైబర్లకి అందరికీ కూడాను ధన్యవాదాలు చెప్తున్నానండి. చూడండి, మీరు అందరూ కూడా ఈ పని నేర్చుకోవాలి, చక్కగా నీట్గా వేసుకోవాలి. మీరు అందరూ కూడా కామెంట్ చేయండి, మీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. ఇంకా ముందు ముందు మన ఛానల్లో ఇంకా గ్రోత్ రావడానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి. మీరు అందరూ కూడాను నన్ను నేను చేసే పనిని ఇష్టపడతారని, నన్ను సబ్స్క్రైబర్ చేసుకుంటారని, అలాగే లైక్లు ఇస్తారని, కామెంట్ చేస్తారని నమ్ముతున్నానండి. నా ఛానల్కి గ్రోత్ రావడానికి కారణం అయ్యేదే మీరు అవ్వాలని నేను ఇష్టపడుతున్నానండి. మీరు ఎందుకంటే మన ఫాలోవర్స్ లేనిది ఇక్కడ దాకా నేను రాలేను కదండి నేను చేసే పనికి. చూడండి, ఇప్పుడు వెనక్కి బ్లౌజ్ అన్నది రివర్స్ వేసి దీని పక్క నుంచి ఎగస్ట్రా ఉన్న ఖర్చు ఉంది కదా, దాని లోపలికి చక్కగా అలా డబుల్గా ఫోల్డ్ చేసేసి దాని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేయండి. ఇప్పుడు ఎంత నీట్గా వస్తుందో ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చిందండి బ్లౌజ్. మీరు నమ్ముతారో లేదో కానీ బ్లౌజ్ విధానం ఉందండి, అసలు చాలా బాగుందండి. అసలు ఈ పైపింగ్ థ్రెడ్ ఇలా వేయటం అనేది, ఇది నేను రెండో బ్లౌజ్ మీద అండి, ఫస్ట్ బ్లౌజ్ మీద వేరే వాళ్ళకి వేసాను, కస్టమర్స్ బ్లౌజ్కి. వాళ్ళు అన్నారు చాలా నీట్గా వేసావక్క, అసలు ఖర్చు కూడా కనపడలేదు, ఇది ఇన్విజిబుల్ పైప్ లాగానే ఉంది సేమ్, అది ఎలాగా మనం కనపడకుండా వేసుకుంటామో దీనికి కూడా ఇంతేనండి. వాళ్ళు అన్నారు ఇంకా నెక్స్ట్ బ్లౌజులు కూడా సేమ్ ఇలాగే వేయమన్నారు, అలాగే వేసాను. అయితే కొంచెం అవకాశాలు లేక నాకు ఆ టైంలో అర్జెంట్ బ్లౌజులు వచ్చి నేను వీడియోలు అయితే పెట్టలేదండి. ఇప్పుడు నా బ్లౌజ్ మీద రీల్ చూపిస్తున్నాను మీకు. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ మటుకు ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీ సొంత సిస్టర్ని అనుకుంటే నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తారు. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగాను లైక్ చేసి నా వీడియోని అయితే మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని అయితే నమ్ముతున్నానండి. ఈ బ్లౌజ్ అనేది ఎలా వచ్చింది అన్నది నేను శారీ మీద బ్లౌజ్ వేసుకున్నాను కదా, మన వీడియోలో కూడా ఉంది చూడండి. ఈ శారీ కూడా చాలా మంచి డిజైన్ అండి, కొత్త కొత్త మోడల్ శారీస్ ఇది.
ఈ శారీ కూడాను నేను కొత్తదేనండి. మన youtube ఛానల్లో కేక్ కటింగ్ అయితే శారీ అనేది కట్టుకున్నానండి. ఎలా ఉందన్నది కామెంట్ కూడా చేయండి ప్లీజ్ అండి. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అసలు ఎక్కడ కూడా ఖర్చులు కనపడకుండా ఇరిటేషన్ అన్నది రాదండి. ఎంత గుచ్చుకుపోయే క్లాత్ వేసినా సరే మనం ఇంత నీట్గా, ఎంత పద్ధతిగా, ఎంత పొజిషన్గా, ఇంత బాగుంటుందా అన్నట్టు ఉంది అసలు బ్లౌజు. ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా ఉందండి, ఫ్రంట్ పార్ట్లో స్టిచ్చింగ్ అది కూడా పెడతాను. ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చింది చూసారు కదా మీరే. ఇప్పుడు వీడియోని కొంచెం జూమ్ చేశానండి, జూమ్ చేసి మీకు దగ్గరకు చూపించాను. ఎంత బాగుందో చూడండి అసలు. మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ అనేది ఇస్తారు. నేను చెప్తున్నానని కాదు కానండి, అక్క నీది నువ్వే చెప్పుకుంటున్నావు ఇన్నిసార్లు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే నాకు అంత నచ్చిందండి, నాకే అంత నచ్చిందంటే ఇంక బిగినర్స్కి అసలు మీరు ఎంత బాగా ఇష్టపడతారు చూడండి. అసలు ఇదిగో శారీ వచ్చేసి ఇదండి. శారీ వచ్చేసి 1000 పడింది. ఇది జీవిమాల్లో తీసుకున్నాను శారీ, చాలా బాగుందండి. అసలు ఇది స్మూత్ క్లాత్ అండి, ఫ్యాబ్రిక్లు మంచివి ఇవి. రోలింగ్ శారీలా ఉంటుంది కానీ నేను ఫస్ట్ టైం మొన్న కట్టుకున్నాను. కేక్ కటింగ్కి మనకి 1000 సబ్స్క్రైబర్లు అయ్యారని చిన్న సెలబ్రేషన్ అయితే చేశాను కదండి, దానికోసమే కట్టుకున్నానండి. చాలామంది కూడా నీ శారీ బాగుంది, శారీ బాగుంది, బ్లౌజ్ బాగుంది అని అన్నారు. ఇది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళానండి, అక్కడ కూడా చాలా బాగుంది అన్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి, శారీ మీద బ్లౌజ్ ఇది. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోకుండా కనుక మన ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.